Hello, welcome back to my channel. It's me Niharika. Goa అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? అక్కడ ఉన్న బీచ్లు. బీచ్లే కాదు, గోవాలో కొన్ని ఆధ్యాత్మికమైన ప్లేసెస్ కూడా ఉన్నాయి. అందులో ఒకటే మేము వెళ్తున్న మంగేష్ మహదేవ్ టెంపుల్. ఈ టెంపుల్ గోవా రాజధాని అయిన పనాజీకి 21 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది గోవాలో చాలా ఫేమస్ టెంపుల్స్లో ఒకటి. ఇది గుడి ఎంట్రన్స్. ఎంట్రన్స్ దగ్గర పూజకు సంబంధించిన సామాన్లు 50 రూపాయలకు ఒకటిలాగా అమ్ముతున్నారు. మేము వెళ్ళింది అయితే ఈవినింగ్ టైంలో కాబట్టి జనాలు అయితే ఎక్కువ ఎవరు లేరు. అండ్ నార్మల్ డేస్లో ఎక్కువగా ఎవరు ఉండరంట. ఎంట్రన్స్లోకి రాగానే లెఫ్ట్ సైడు కాలభైరవుడి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ డ్రెస్ కోడ్ కూడా ఉంది, కానీ మరి ఎవరు అయితే డ్రెస్ కోడ్ పాటించినట్లుగా అయితే కనిపించలేదు ఎక్కడ కూడా. మేబీ ఏదైనా ఫెస్టివల్ టైంలో ఈ కోడ్ని అమలు చేస్తారేమో తెలియదు, కానీ మేము వెళ్ళినప్పుడు మాత్రం డ్రెస్ కోడ్ ఏం లేదు. టెంపుల్ మాత్రం చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అనిపించింది ఇక్కడ ఉన్నంతసేపు. ఇంకా ఇక్కడ ఈ గుడి యొక్క స్థల పురాణం విషయానికి వస్తే, కైలాసంలో పార్వతీదేవితో శివుడు ఆటలాడేటప్పుడు అమ్మవారి చేతిలో ఓడిపోయాడంట. ఓడిపోయానని అలిగి ఈ ప్లేస్కి వచ్చి ఉన్నాడంట. అప్పుడు పార్వతీదేవి శివుణ్ణి వెతుక్కుంటూ ఈ ప్లేస్కి వచ్చినప్పుడు శివుడు పులి రూపంలో అమ్మవారికి ఎదురుగా వచ్చాడంట. అలా సడన్గా పులి ఎదురుగా వచ్చేసరికి అమ్మవారికి చాలా భయం అనిపించి త్రాహి మాం గిరీష అంటే పర్వతాలకు అధిపతి అయిన ప్రభువ నన్ను రక్షించు అని వేడుకుందంట. అప్పుడు శివుడు మళ్ళీ తన నిజ రూపంలో అమ్మవారికి దర్శనమిచ్చాడంట. అప్పుడు పార్వతీదేవి పలికిన ఆ మాం గిరీష అనే పదమే కాలక్రమేణా మంగేష్గా రూపాంతరం చెందింది. అలా అమ్మవారికి శివుడు ప్రత్యక్షమైన ఈ ప్రాంతంలోనే మంగేష్ మహదేవ్ టెంపుల్ని నిర్మించి పూజలు జరిపేవాళ్ళంట. అయితే 15th సెంచరీలో పోర్చుగీస్ వాళ్ళు గోవాని ఆక్రమించి ఈ గుడి యొక్క నిర్మాణాన్ని తొలగించారు. అప్పుడు అక్కడ ఉన్న కొంతమంది శివభక్తులు ఈ శివలింగాన్ని తీసుకెళ్లి దగ్గరలో ఉన్న కుశస్థల అనే ప్లేస్లో ఉంచి 4 శతాబ్దాల వరకు పూజలు నిర్వహించారు. తరువాత 18th సెంచరీలో మరాఠా సైనికాధికారి అయిన రామచంద్ర సుక్తాంకర్ అనే వ్యక్తి ఈ గుడిని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయించి మళ్ళీ ఆ శివలింగాన్ని ఇక్కడ బంగారు వర్ణంలో ప్రతిష్ఠించి అప్పటి నుంచి ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉన్నారంట. గుడి యొక్క ప్రధాన ద్వారం వద్ద ఏవో కొన్ని కన్స్ట్రక్షన్ వర్క్స్ జరుగుతున్నాయని మేము ఇట్లా సైడ్ నుంచి వెళ్ళాము దర్శనం కోసం. అయితే లోపల మమ్మల్ని వీడియో తీయనీయలేదు, అందుకే మేము ఓన్లీ దర్శనం చేసుకొని వచ్చేసాం బయటికి. ఇక్కడ ఫోటో యాడ్ చేశాను చూడండి, గర్భగుడిలో దేవుడు ఇలాగే ఉంటాడు. ఇంకా జనాలు ఎవరు లేరు కాబట్టి మాకు దర్శనం కూడా తొందరగానే అయిపోయింది. ఇంకా ఇక్కడ ప్రధాన దేవాలయంతో పాటు వినాయకుడి టెంపుల్, కాలభైరవ టెంపుల్, ముక్తేశ్వర టెంపుల్, ఇంకా గ్రామ దేవత అయిన శాంతేరి దేవి, భగవతీ దేవి కూడా కొలువుదీరి ఉన్నారు.
ఇంకా ఈ టెంపుల్కి మెయిన్ అట్రాక్షన్ ఏంటో తెలుసా? ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న ఈ దీపస్తంభం. మనకు మన టెంపుల్స్ దగ్గర ధ్వజస్తంభం ఎలా ఉంటుందో ఇక్కడ ఈ దీపస్తంభం ఉంటుందంట. ఇంకా ఇది మనం డైరెక్ట్గా చూసినప్పుడే చాలా బాగుంటుంది వీడియోలో కంటే కూడా. ఇదిగోండి ఇక్కడ ఒక తులసి కోట కూడా ఉంది. ఇంకా అప్పుడప్పుడే చీకటి పడుతూ ఉంది. చూసారా నేచర్ ఎంత బాగుందో ఇక్కడ. ఇంకా దీని బ్యాక్ సైడ్ ఒక కోనేరు కూడా ఉంది. సో అక్కడికి కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ మేము వెళ్ళేసరికి బాగా లేట్ అయిపోయి చీకటి పడింది కాబట్టి కోనేరు దగ్గరికి వెళ్ళే ప్లేస్ అయితే క్లోజ్ చేసేసారు. మేము గోవాలో కొన్ని ప్లేసెస్కి వెళ్ళే దగ్గర చూస్తే అక్కడ కొన్ని టెంపుల్స్ కనిపించాయి మాకు లోకల్లో. అక్కడ ఏ టెంపుల్లో చూసినా కూడా ఇలాంటి దీపస్తంభాలే ఉన్నాయి. ఇంకా అన్ని టెంపుల్స్ లాగానే ఈ మంగేష్ మహాదేవ్ టెంపుల్లో కూడా ప్రతిరోజు పెద్ద సంఖ్యలో పూజలు జరుగుతాయంట. ప్రతి ఉదయం అభిషేకం, లఘురుద్ర మరియు మహారుద్ర అనే షోడశోపచార పూజలు, ఇంకా దీని తర్వాత మధ్యాహ్నం మహాఆరతి, రాత్రి పంచోపచార పూజలు కూడా జరుగుతాయంట. అలాగే ప్రతి సోమవారం సాయంత్రం హారతి ఇచ్చే ముందు స్వామివారిని పల్లకిలో భజనలు చేసుకుంటూ ఊర్లో ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఇంకా ఇక్కడ రోజు జరిగే పూజలే కాకుండా ఫెస్టివల్ డేస్ అంటే మహాశివరాత్రి, దేవి నవరాత్రులు, శ్రీరామనవమి, అక్షయ తృతీయ, మాఘ పూర్ణిమ లాంటి పండగలని విశేషంగా జరుపుతారంట. అప్పుడు మాత్రం భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారంట ఇక్కడికి. ఇంకా మన వాళ్ళే కాదు, ఫారినర్స్ కూడా ఎక్కువగానే వస్తారంట శివుణ్ణి దర్శనం చేసుకోవడానికి. అన్ని టెంపుల్స్ కంటే కూడా ఈ టెంపుల్ యొక్క నిర్మాణ శైలి మాత్రం చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ స్వామివారి ఫోటోలు కూడా అమ్ముతూ ఉంటారు, కావాలంటే తీసుకోవచ్చు. టెంపుల్ బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక క్యాంటీన్ కూడా ఉంటుంది. టీ, కాఫీ, టిఫిన్స్, ఇంకా స్నాక్స్ ఇలాంటివన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. ఇంకా ఎలాగూ 7 అయ్యింది కదా, టిఫిన్ చేద్దామని లోపలికి వచ్చాము.
ఇక్కడ రవ్వ కేసరి, గోధుమ రవ్వ ఉప్మా, ఇంకా ఆలు సమోసా, తర్వాత సగ్గుబియ్యం కిచిడి మాత్రం చాలా బాగుండింది, డిఫరెంట్గా ఉంది.
టిఫిన్స్ వరకు అన్నీ బాగానే ఉన్నాయి కానీ చట్నీలు మాత్రం బాగాలేవు అసలు, టేస్ట్ అంతగా అనిపించలేదు. ఇంకా తర్వాత బయటకు వచ్చాక ఇక్కడ మేము కొన్ని చాక్లెట్స్ తీసుకున్నాం. ఇదంతా కూడా హోల్సేల్ మార్కెట్ అన్నమాట. మనకి కొంచెం తక్కువ రేట్లో ఇస్తారు ఇవన్నీ కూడా. మాకు కావాల్సిన చాక్లెట్ బాక్సెస్ తీసుకొని పక్కనే జ్యువెలరీ షాపింగ్ చేసాం. ఇంకా కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.